హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మడత రొట్టెతోని ఎల్లిపాయ కారం చేస్తున్నాను. ఇది ఎల్లిపాయ కారం రొట్టెకు ఇట్లా అప్లై చేసి రోల్ చేసి ఇవ్వండి, పిల్లలకు ఇష్టంగా తింటారు, బాగుంటుంది. ఇది లేయర్ లేయర్గా కూడా వస్తుంది రొట్టె, అందరికీ తెలిసిన విషయమే. ఇట్లా రోల్ చేసి ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. అందరికి చపాతి చేయడం రాదా? వస్తుంది. కాకపోతే మడత రొట్టె అనేది చేసి చూపిస్తున్నాను. ఆయిల్ వేసుకోవడమే అంతే, ఆయిల్ వేసుకొని రోల్ చేసుకోవడమే. ఇట్లా అయితే లేయర్ లేయర్గా వస్తుంది. కాల్చినప్పుడు కొంచెం అంత లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. గోధుమ పిండితోనే కాకుండా వరిపిండితో కూడా రొట్టెలు తాల్చుకోవచ్చు. కొంచెం లావుగానే ఉంటాయి రొట్టెలు ఇవి, తొందరగా పొంగుతాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎల్లిపాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఎల్లిపాయ కారానికి ఒక 4-5 ఎల్లిపాయలు బాగా పక్క పెట్టుకోవాలి, ఇట్లా దంచుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోండి, కారం వేసుకుంటే వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకొని దంచిన తర్వాత దీన్ని పోపు కూడా పెట్టుకుంటారు, కానీ నేను పోపు పెట్టాను ఇప్పుడు. ఎల్లిపాయ కారం జలుబుకు ఒంటికి మంచిది. నూనె పచ్చి నూనెనే పోసి పెట్టుకోండి, పిల్లలకు కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. జలుబు వేసినప్పుడు ఇది మంచి చిట్కా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.